హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఈరోజు బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి మంచి శుభవార్త ఫ్రెండ్స్. ఈరోజు బంగారం ధరలు అయితే భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. బంగారంతో పాటు వెండి పైన కూడా రేటు పడిపోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం పైన వెండి పైన రేట్ ఎంత పడిపోయిందో తెలుసుకునే ముందు నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఎంత మాత్రమో ఆలస్యం చేయకుండా బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు హైదరాబాద్ విజయవాడ బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ప్రస్తుతం ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, వెయ్యి రూపాయల రేటు పడిపోయి రెండు లక్షల యాభై ఆరు వేల రూపాయల వద్ద అయితే పలుకుతుంది. ఇక ఈరోజు బంగారం ధరల విషయానికి వస్తే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పన్నెండు వందల రూపాయల రేటు పడిపోయి లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద పలుకుతుంది పది గ్రాముల బంగారం ధర. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల నలభై రూపాయల వద్ద అయితే పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల మూడు వందల ఎనభై రూపాయల వద్ద అయితే పలుకుతుంది. నూట ఇరవై రూపాయలు గ్రాము పైన రేటు తగ్గింది ఫ్రెండ్స్. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర ఎంత పలుకుతుందంటే పదమూడు వందల పది రూపాయల రేటు పడిపోయి ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర ఎంత పలుకుతుందంటే మార్కెట్లో రేటు లక్ష ముప్పై ఐదు వేల అరవై రూపాయల వద్ద అయితే పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర లక్ష ఎనిమిది వేల నలభై ఎనిమిది రూపాయల వద్ద అయితే పలుకుతుంది. ఇక ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల ఐదు వందల ఆరు రూపాయల వద్ద అయితే పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి నీట్గా అయితే తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next అప్డేట్తో next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.